అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అంటే మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక విధాలుగా కూడా మనకు రైతులకు మేలు చేస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎట్లా డబ్బులు వేశారో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా కూడా మనకు డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున జమ కావాలి అంటే మనం ఏం చేయాలి? అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుంటేనే మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ యొక్క డబ్బులు పడినటువంటి వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. దాంతోపాటుగా ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అనేక పథకాలను అయితే అందిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకైతే కనుక మరింత మేలు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఏ విధంగా పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పంట నష్టపరిహారం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఐదు వేల రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఇప్పటికే మనకు మొన్న తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ఈ పంట నష్టపరిహారం ప్రకారం వారికి ఈ డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఈ పంట నష్టపరిహారం కింద మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇలా చేసుకుంటేనే మీ ఖాతాలోకి ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. ఇప్పటికే నష్టపోయినటువంటి రైతుల జాబితా అనేది మనకు సిద్ధంగా ఉంది. రైతుల జాబితా అనేది ఆల్రెడీ మనకు సిద్ధంగా ఉందన్నమాట. ఈ జాబితా ప్రకారం మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఇప్పటికే జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బులు పొందడానికి అర్హులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి మీరు అంటే మీ యొక్క పంట నష్టపరిహారం నమోదైందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. నమోదు చేసినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ అయిపోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వరి పంటకు ఒక డబ్బులు, పత్తికి ఒక డబ్బులు, ఇట్లా మనకు అరటికి ఒక డబ్బులు, ఇట్లాంటివన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏ విధంగా అయితే విడుదల చేస్తుందో అదేవిధంగా ఇక్కడ మనకు ఇప్పుడు పంట నష్టపరిహారం కింద కూడా ఈ మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి ఒక్కొక్కరికి కూడా మనకు ప్రభుత్వం చెప్పిన విధంగా కూడా హెక్టారుకు ఇరవై వేల రూపాయలు చొప్పున పంటను బట్టి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఇట్లా పంటను బట్టి వారికి డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఇలా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే మనకి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది అనమాట. మరి దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే అర్హత ఉండి కూడా డబ్బులు పొందని రైతులు ఉంటే కనుక కొన్ని పథకాల ద్వారా ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారానే కాకుండా పంట నష్టపరిహారం ద్వారా కానీ అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా మరికొన్ని అప్డేట్స్ అంటే ఈ పంట నష్టపరిహారాలు, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేయబోతోంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులకు మరింత మేలు చేసేందుకు కూడా ప్రభుత్వం ఇక్కడ రెడీగా ఉంది. ఇప్పటికే అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే అందిస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు కూడా ఏడు వేల రూపాయలు ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి జాబితాలో పేరుందా లేదా అనేది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎకరానికి మీరు పదివేల రూపాయలు చొప్పున అయితే తీసుకోవచ్చు. దీంతో పాటుగా త్వరలోనే మనకు టార్పాలిన్ పట్లను కూడా ఫ్రీగా అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు కౌలు రైతులకు అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు కూడా మనకు పంట మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ఇచ్చి దాని ప్రకారం ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం కూడా డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించడానికి మరొకసారి మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను.